సమస్యలు పరిష్కరించండి. సమస్యలు సమస్యలు పరిష్కరించండి సీఎం. సమస్యలు పరిష్కరించే ప్రభుత్వం. సీఎం, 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 సీఎం. పగపగమంటే సూర్యుని చూడు, పగపగమంటే సూర్యుని చూడు, పగపగమంటే సూర్యుని చూడు. సిఐటియు, సిఐటియు, సిఐటియు.
ఏనా
అక్క తల డౌన్ చేస్తే కనపడేది. అక్క తల డౌన్
డౌన్ చేయాలంట.
గత నెల పన్నెండు పన్నెండు ఇరవై మూడవ సంవత్సరం నుంచి కొత్త సంవత్సరం రెండు వేల నాలుగులోకి వచ్చాము. కానీ ఈ ప్రభుత్వము ఈ సమ్మె ముప్పై రోజులు కొనసాగుతూ ఉంది. ఈ సమ్మెకి పరిష్కరించడం లేకపోయే ప్రభుత్వాన్ని మాకు ఏ విషయం చర్చలకు పిలిచడము, వెనక్కి పంపించడం ఇదే జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క నాయకులు మమ్మల్ని చూసుకుంటూ పోతా ఉన్నారు, కానీ ఏ ఒక్కరు హామీలు ఇవ్వడం జరగడం లేదు. కానీ అంగన్వాడీ మహిళలు ఉన్నారా లేరా, వాళ్ళు ఏ సతిలో కూర్చున్నారా, వాళ్ళు ఎండలో అనుకోకున్నట్ల వానలో అనుకోకున్నట్ల రోడ్ల మీద పడి భిక్ష అడిగి రోడ్ల మీద వండుకొని తినడము, వాళ్ళ పిల్లలు వాళ్ళంతా రోడ్ల మీద వచ్చినా కానీ కానీ ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించడం లేదు. నిద్రపోయే సీఎం గారు కళ్ళు తెరిచి మహిళల వైపు చూడండి, అంగన్వాడీల వాళ్ళ వాళ్ళ వైపు చూడండి. బీగాలు పగలు కొట్టినారు, మళ్ళీ పోలీసు వాళ్ళని పంపించినారు, మా సచివాలయంలోనే పంపించారు. కానీ మీరు మీ ఏమి చేసుకోలేకపోతున్నారు. ఇలాగే కొనసాగాలని అనుకున్నారా, లేకపోతే మమ్మల్ని మీ నిద్రని లేపించే అంతవరకు మేము కానీ తగ్గకోకున్నట్లు ఇలాగే కూర్చున్నాము. మండి మొండి వ్యక్తిగతంగా మీరు పౌరసిస్తే మీకంటే జగమొండిలో అని మేమని ఇలాగే ఇక్కడే కూర్చుంటున్నాము.
మళ్ళీ జీ సల్లిని సల్లని జీతాల్లోన మనం ఎలా చెయ్యాలా అనేది మీకు గుర్తులేదా? రెండు పద పదకొండు వేల ఐదు వందల రూపాయలైనా ఈరోజు గ్యాస్ బిల్లులు జీతాలు కట్ చేసి వేసినారు. బాడిగలు లేక ఇప్పుడు ఈ నెల బాడిగి ఎవరు కట్టాలని మీరు మహిళా పోలీసులు పెట్టారు. కానీ వాళ్ళకే బాడిగలు కానీ కట్టుకోనల్లా సెంటర్లలోనే కసువు నూకడం లేదు, చెత్త బత్తాలు వేసుకుని. కానీ మమ్మల్ని అయితే ప్రతిసారి శుభ్రం చేసుకోవాలా, ఫోటోలు పెట్టాలా, సామాన్లు కడిగా లెట్రిన్లో ఫోటోలు పెట్టాలా, తొమ్మిది గంటలు అయితేనే అంటారే. మరి ఈ రోజు లెట్రిన్లో ఫోటోలు ఎవరు పెడుతున్నారు? ఈ రోజు సామాన్లు ఎవరు కడుతున్నారు? కుళాయి కావాలా, లెట్రిన్ కావాలా, తొమ్మిది అయితేనే కావాలా. ఆమె పని చేయలేదని ఆ రోజు. ఈ రోజు మహిళా పోలీసు వాళ్ళు లెట్రిన్లో ఫోటోలు పెడుతున్నారా? గర్భవతులకి ఫేస్ యాప్ తీస్తున్నారా? పిల్లలకి భోజనాలు పెడుతున్నారా? ఇవన్నీ ఎక్కడున్నాయో సెంటర్లకు పోయి ఇవన్నీ మా ఎదురుగా తెచ్చి మీరు చూపియండి. ఈ రోజు చూపిస్తే మేము కానీ వాళ్ళు పని చేస్తున్నారని మీరు ఎన్ని రకాల చట్టాలు తీసుకొచ్చి మా ముందు పెట్టినా కానీ మేము మాత్రం మా జీతాలు పెంచే వరకు సిద్ధంగా పెంచేంత, మీరు దిగి వచ్చి మా జీతాలు పెంచేంత వరకు మేము ఇలాగే ఉంటాము, ఇలాగే చేస్తాము. ఎన్ని ఎన్ని రకాలుగా మీరు నరకం చూపించినా కానీ మేము తగ్గేదే లేదని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఎన్నైనా చేసుకోండి, వాళ్ళు ఎన్ని ప్రచారణ చేసుకోండి, అంతే. పెంచి చూపియాలా మళ్ళీ దిగే అంటే.